Pad.
ఇలా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకొని నేను ఇలా కట్ చేసుకున్నాను. జాయింట్ చేసి ఇట్లా థ్రెడ్ ఇట్లా వేయాలి. ఇలా ఎన్ని చేసుకున్నాను నేను. ఇది స్టార్ట్ చేస్తాను. ఇట్లా థ్రెడ్ తీసుకొని 3 పూసలు కుట్టుకున్నాను. దీన్ని ఇట్లా రివర్స్లో పెట్టేసి, నేను ఆల్రెడీ పోసుకున్నాను కదా, ఇవి ఇట్లా తీసేసుకొని దీన్ని మళ్ళీ ఇలా రివర్స్లో పైకి తీయాలి. ఇట్లా పైకి తీసి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొక స్టెప్ తీసుకుంటున్నాను నేను.
This, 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 this.
దీన్ని ఇప్పుడు ఇక్కడ లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్నా. ఇది ఈక్వల్గా కొంచెం ఎక్కువ ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా, ఈక్వల్గా కట్ చేసుకోవాలి వీటిని. చూడండి ఇలా అయింది లాస్ట్కి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మళ్ళీ మీ అప్డేట్ ద్వారా మీకు వస్తే నోటిఫికేషన్ ద్వారా. ప్లీజ్.